మమ్మీ, అమ్మా, ప్రిన్స్కి వాటర్ కావాలట.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్, అండ్ మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అహాన్ అయితే ఇప్పుడిప్పుడే వాడు కొంచెం లాంగ్వేజ్ అనేది చేంజ్ చేస్తున్నాడు అనమాట. మొన్నటి వరకు చిన్న పిల్లలు ఎట్లా మాట్లాడతారో ఇంకా అట్లనే మాట్లాడేవాడు. అంటే వాడు చిన్న పిల్లడే, కాకపోతే ఫస్ట్ క్లాస్ కదా, కొంచెం చేంజ్ చేయాలి కదా. అదే వాటర్ని త్రు అనడం, ఆమ్ అనడం, అన్నాన్ని, అవన్నీ ఇప్పుడిప్పుడే కన్వర్ట్ చేసుకుంటున్నాడు లాంగ్వేజ్. ఇక ఈ ఆలుగడ్డలు కడుగుడు, పొట్టు తీసుడు ఇదంతా ఏంటంటే ఇప్పుడు మేము chips చేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు క్రిస్మస్కి త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, అప్పటిదన్నమాట ఈ వ్లాగ్. ఆలు చిప్స్ నుంచి అయితే గత కొన్ని మంత్స్ నుండి మేము ట్రై చేస్తున్నాం. ఇంకా ఈ రోజు అయితే చాలా పర్ఫెక్ట్గా సూపర్ వచ్చినాయి అసలు. చాలా టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలి. ఎవ్రీ టైం మేము బయట ఏమంటారు హాట్ chips ఉంటాయి కదా, అందులో కొనుక్కొచ్చుకునే వాళ్ళం. యాభై రూపాయలు పెడితే మనకి గిన్నె వచ్చేది, అసలు సరిపోకపోయేది, ఎన్ని తిన్నా కూడా సరిపోవు. బింగో లేస్ అట్లాంటివి కాకుండా ఎప్పుడు కొన్నా హాట్ చిప్స్లోనే తీసుకుంటాము. వాళ్ళేమో చక్క చక్క ఇట్లా వెంటనే వేసి ఇలా వేసి అలా తీస్తారు. కానీ మేము అట్లా ఎన్నిసార్లు ట్రై చేసినా అస్సలు రాలేదు, మెత్తగా వచ్చేది. కానీ ఈసారి మాత్రం సూపర్గా పర్ఫెక్ట్గా వచ్చినాయి. మీకు చాలా టిప్స్ చెప్తా ఈ వ్లాగ్లో అయితే, హ్యాపీగా చేసుకోవచ్చు మీరు ఇంట్లో.
ఎట్లా యాక్టింగ్ చేస్తుందిరా చెల్లమ్మ? అమ్మా
అయ్యో అయ్యో అయ్యో.
అంత యాక్టింగ్ ఇది కూడా ఎంత పర్ఫెక్ట్గా కనబడుతుందో ఫేస్లో. స్టార్ట్. అమ్మా అయ్యో
ఆమెకి ఏదన్నా అడ్డు చెప్తే అస్సలు వినదు, అరిచి ఇట్లా యాక్టింగ్ చేసి సాధించుకుంటుంది.
చెప్పురా తల్లి. అమ్మా తొంగరకొండ ఉన్నావు కదా, నన్ను మాత్రం పని చేస్తాను. అన్నయ్య చేస్తాడు, అన్నయ్య చేస్తాడు. అట్లా కాదు నాన్న, అట్లా రివర్స్ కాదు, నీ సైడ్ అనుకోవాలి. అన్నయ్యని డిస్టర్బ్ చేయవా? అన్నయ్య అగో అన్నయ్య
మెయిన్గా ఇంట్లో నేను పని చేస్తే మాత్రం చాలా డిస్టర్బ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మిగతా వాళ్ళు ఎవరేం చేసుకున్నా కొంచెం నాతో పోల్చుకుంటే చాలా తక్కువ చేస్తుంది డిస్టర్బ్.
అట్లా కాదు,
డిస్టర్బెన్స్ ఏంటంటే తను చేస్తా అని లాక్కోవడం, లేదంటే అవి అక్కడ చేతిలో నుండి తీసి కింద పడేయడం అట్లా చేస్తుంది అనమాట.
ఇట్లా పట్టుకొని ఇట్లా నీ సైడ్ అనుకోవాలి. ఇట్లా పట్టుకో.
ఈ పొటాటో పీల్ చేయడం కాసేపు ఆయన చేసిండు ఒక రెండు మూడు, కానీ ఆయనకు టైం అవుతుందని రెడీ అవ్వడానికి ఆయన వెళ్ళిపోయాడు అనమాట. నేను తీసుకొని ఏం చేస్తుంటే నా చేతిలో నుంచి లాక్కుంటాను, అట్లని ఇంకా అహాన్ తీసుకొని చేస్తున్నాడు. చేస్తుంటే ఇంకా వాడిని అయితే ఏం డిస్టర్బ్ చేస్తలేదు, చూస్తున్నారు కదా. ఇంకా ప్రిన్స్కి ఇప్పుడే ఫుల్ జెలస్ అనమాట అన్న మీద. ఏంటంటే వాడికి ఏమన్నా తినిపించినా, ఏమన్నా వాటర్ తాపించినా, ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా, దగ్గరికి తీసుకున్నా కూడా ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వచ్చి వాడిని అట్లా నెట్టి పడేస్తుంది, పక్కకు నెడుతుంది, లేదంటే కొడుతుంది, నన్నైనా కొడుతుంది అనమాట. అంటే మమ్మీ నాకు ఒక్కదానికే అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది. చిన్నప్పుడు అమ్మ చెప్పేదన్నమాట, అన్నయ్యలకి ఇద్దరికి ఏజ్ గ్యాప్ చాలా తక్కువ, one and half year two years లోపే ఇద్దరు కిడ్స్. అయితే వాళ్ళు బాగా కొట్టుకునే వాళ్ళు, నేనంటే నేనని అనుకునేది, ఒకరినొకరు నెట్టేసుకునేది అని చెప్పేది అనమాట. నాకు అట్లాంటి ప్రాబ్లమే ఉండదులే అనుకునేది. అంటే ఏజ్ గ్యాప్ కొంచెం ఎక్కువనే ఉన్నది కదా, అహాన్ అర్థం చేసుకుంటాడు కదా ప్రిన్సీని అనుకునేది, కానీ రివర్స్లో ప్రిన్సీ అహాన్ అర్థం చేసుకోవట్లేదు అనమాట. వాడినే ఇంత చిన్నది అయి ఉండి కదా వాడినే బెదిరిస్తుంది. సో అదనమాట. ఇంక ఇక్కడ ఆలు చిప్స్ మేకింగ్ అయితే రెడీ చేసినాం. చూసినాగా ప్రిన్సీ అగో టేస్ట్ చేసింది, బాగాలేదని మళ్ళీ అందులో పడేసింది. ఎవరైనా చూసిలా లేదా అన్నట్టుగా మళ్ళీ రిటర్న్లో చూస్తున్నది అనమాట. ఇది ఈ స్లైసర్ అయితే మేము మీషోలో ఆర్డర్ చేసినాం ఫ్రెండ్స్. అంటే ఆలు చిప్స్ అప్పుడు కొంచెం వర్షాకాలం ఎఫెక్ట్ అనమాట, ఎన్ని కొనుక్కొచ్చుకుంటే సరిపోకపోయేది. ఆ chips ఫిఫ్టీ రూపీస్ కిందే వచ్చేది. ఏంట్రా మనమే ఇంట్లో ట్రై చేద్దాం అన్నట్టుగా ఇంకా ఆర్డర్ పెట్టమంటే ఆర్డర్ పెట్టినా, కానీ ఏ ఆలూస్తో తయారు చేసినా కూడా అస్సలు రాలేదు మాకు, మెత్తగా వచ్చేది. కాకపోతే తర్వాత తెలిసిందంటే ఆలు చిప్స్కి ఒక స్పెషల్ ఆలుగడ్డలు ఉంటాయి, వాటితోనైతేనే మనకు పర్ఫెక్ట్గా అంటే క్రిస్పీగా వస్తాయి అని తెలిసింది.
స్ట్రైట్గా పట్టుకో.
నేను ఇందాక ఫస్ట్ ఫస్ట్ వీడియో క్లిప్లో చూపించిన కదా, అట్లుంటాయి అన్నమాట ఆలుగడ్డలు మాత్రం. అంటే పైన పొరలు పొరలుగా కొంచెం పొలుసులతో ఉంటుంది, అంటే అవి కొత్త ఆలుగడ్డలు అనమాట. దాంట్లో స్టార్చ్ కంటెంట్ అంటే పిండి పదార్థం అనేది చాలా తక్కువ ఉంటుంది, దానివల్ల మనకి ఆయిల్లో వేయగానే మంచిగా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో ఎట్లా ఫ్రై చేసుకోవాలి దాంట్లో కూడా కొన్ని టిప్స్ ఉంటాయి, అవి ఫాలో అయితేనే మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
ప్రిన్సమ్మ నువ్వు కూడా అంటావా?
మీరు హ్యాపీగా ఇంట్లోనే చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అహాన్ ఏ చేసినా కూడా చేస్తుంది చూసారు కదా. ఇంకా వాడు నేను ఒకసారి అంట మమ్మీ అవి చక్కా చక్కా ఇట్లా వచ్చేసరికి వాడికి హ్యాపీగా అనిపించింది, నేనంటా అని వాడు స్లైసర్తో ఇట్లా కట్ చేసిండు. చూసింది చూసింది ఒక వన్ మినిట్ అట్లా చూసి ఆమె కూడా ఒక ఆలుగడ్డ తీసుకొని ఇట్లా ఇట్లా గీరుతుంది అనమాట.
ఆహా, నువ్వు చేది
అట్లా ఉంటుంది.
వచ్చింది,
ఇక
ఇది వచ్చింది, మీదే మీదే వచ్చింది.
సరిగా లేదు.
ఇక్కడ అహాన్లో అయితే నాకు ఎంత మంచి అన్నయ్యగా అనిపించిండో అసలు. వాళ్ళ చెల్లె హ్యాపీనెస్ కోసం ఆమె ఆలుగడ్డ ఇట్లా గీకంగానే ఇంత మంచి ఆలు చిప్ వచ్చిందని అబద్ధంగా చూపిస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఆమె చూసి నవ్వుతుంది కదా అవునా అన్నట్టుగా, అంటే తను హ్యాపీగా ఫీల్ అవ్వాలని అట్లా చెప్పిండు. ఈ వీడియో క్లిప్ చూసిన తర్వాత నాకు అర్థమైంది అనమాట, చాలా హ్యా హ్యాపీగా అనిపించింది ఈ మూమెంట్ చూసిన తర్వాత. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆయన వెళ్ళిపోతున్నాడు, chips ప్రిపేర్ చేయాలి, అలాగే మార్నింగ్ తినడానికి ఇంకేం చేయలేదు, ఇంట్లో పనులు చాలా ఉన్నాయన్నమాట. రెడీ అయినాక కాల్ చేస్తా వచ్చేయని చెప్పాను. పనులన్నీ చాలా ఉన్నాయి. ఇంకా నేను నా బిజీలో నేను ఉంటే ప్రిన్సీ బిజీలో ప్రిన్సీ ఉంది. ఇందాక ఆలు స్లైస్ని టేస్ట్ చేసి చూసింది కదా, అంటే మెత్తగా ఉండి దానికి టేస్ట్ నచ్చక ఉంచింది కదా, ఏమనుకున్నదేమో ఇది క్రిస్పీగా రావట్లేదు ఏందా అని అట్లా కొడుతుంది అనుకుంటా.
ఏం చేస్తాను రా? ఏం చేస్తాను?
అట్లా కొడితే గట్టిగా క్రిస్పీగా మంచిగా టేస్ట్ వస్తుంది అనుకుంటాందేమో, ఒకటే కొడుతుంది, రూమ్ అంతా దద్దరిల్లుతుంది.
పిలు హ్యాపీ అంటాను. ప్రిన్సీ
మొన్నటి వరకు ఊరెళ్ళి వచ్చినాం కదా, అక్కడ మా హ్యాపీని పిలిచి ఇంకా ప్రిన్స్ని కూడా హ్యాపీ అంటానా.
హ్యాపీ అక్కని పిలిచి పిలిచి హ్యాపీ అనే అంటాను, మర్చిపోయి నిన్ను కూడా.
ఇక్కడ ఏంది మమ్మీ నన్ను హ్యాపీ అంటాందని చూస్తుంది. ఇక్కడ అహానేమో కొంచెం మూడిగా కూర్చున్నాడు.
ప్రిన్సీ ఏం చేస్తాను రా?
ఏంటంటే వాడు చెప్తే వినకుండా ఆలును మళ్ళీ ఇట్లా అని కొంచెం చెయ్యి కట్ అయిందనమాట, ఎక్కువ ఏం లేదు చిన్నగా అయింది, అందుకోసమనే కోప్పడితే అట్లా దూరంగా కూర్చున్నాడు. ప్రిన్స్ మాత్రం మళ్ళీ రాపట్లేదు, ఫోన్ ఇయ్యి అని లాక్కుంటుంది. ఇవ్వ ఇయ్యకపోయేసరికి పోయి మళ్ళీ కొడుతుంది. అగో ఆ ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లా పెట్టిందో ఫేస్ అయితే ఇందాక.
ఇంకా ఆమెను చూసుకుంటుంటే నా పని కాదు అని నేను మళ్ళీ నా పని చేసుకుంటా అంటే వచ్చి మళ్ళీ చేయబెడుతుంది. ఇది వాష్ చేయాలి మనం ఈ చిప్స్ని. నేను చేతి వేళ్ళని ఎట్లా వాష్ చేస్తే ఆమె కూడా అట్లనే వాష్ చేస్తుంది, ఇట్లా ఇట్లా ఫింగర్స్ని అనుకుంటూ కంప్లీట్గా అనుసరిస్తుంది నన్ను అయితే.
నీ చెయ్యి ఒక చెయ్యి దెబ్బ తాకించుకున్నా ఇంకో చెయ్యి తెచ్చి పెడతాను. అలే వద్దులే.
మరి ఇంతలా అనుసరించాలా? నేను ఆహాన్ని కోప్పడితే అంటే వాడి చేయి కట్ అయింది కదా, వాటర్లో పెడితే మండుతుందని వద్దని చెప్పిన, అయితే ఆమె కూడా కోప్పడింది. సరే మరి నన్ను కూడా తిడుతుంది కావచ్చు మమ్మీ అని ఆమె ఏమన్నా ఊరుకుంటుందా? లేదు, మళ్ళీ చేయి పెట్టి కడుగుతూనే ఉన్నదనమాట. ఏమంటాం ఆమెనైతే ఇప్పుడు ఏమనేటట్టు లేదు. నా పని కావాలంటే నా పని నేను చేసుకుంటూ పోవాలి, ఆమెను డిస్టర్బ్ చేస్తే ఇంకా రిటర్న్లో నాకే పని పెడుతుంది ఆమె. ఇక chips ప్రాసెస్లోకి వస్తే మనం స్లైసెస్ కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మంచిగా కడుక్కోవాలి. అట్లా కడిగినప్పుడు ఈ స్లైసెస్ పైన ఉన్న ఎక్సెస్ స్టార్చ్ అంతా వాటర్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసినప్పుడు వెంటనే బ్రౌన్ కలర్లోకి అంటే గోల్డ్ కలర్లోకి రాకుండా మాడిపోకుండా లోపల నుంచి మంచిగా ఫ్రై అయ్యి నీట్గా మంచి ఏమంటారు క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అట్లా కడిగిన తర్వాత దాన్ని మనం ఒక కాటన్ క్లాత్ పైన పరుచుకొని ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకోవచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఆరబెట్టుకుంటే సరిపోతుంది. పైన వాటర్ తడంతా పోవాలి. నేనైతే ఇంకా అక్కడ ఆరబెట్టేసి వచ్చిన. కొంచెం గాలి అంటే ఇప్పుడు మనకు వింటర్ సీజన్ కాబట్టి లైట్గా ఫ్యా ఫ్యాన్ అయితే వేసి వచ్చిన అనమాట. అవి ఆరేలోపు అయితే ఇంకా తినడానికి ప్రిపేర్ చేసుకోవాలి. పొద్దున్నుంచి ఏం తినలేదు, పాలు తాగినాం అంతే. ఈరోజైతే ఒక స్పెషల్ చేయబోతున్నా. ఏంటంటే అది బియ్యం రొట్టె విత్ వంకాయ కర్రీ. చాలా చాలా ఫేవరెట్. ఇదైతే అమ్మకే రాదు అసలు బియ్యం రొట్టె చేయడం, కానీ నేను నేర్చుకున్నా. చాలా హ్యాపీ ఆ విషయంలో. మా నాన్నకైతే చాలా ఫేవరెట్ అనమాట. మా బాపమ్మ బాగా చేసేదంట. మా ఫ్యామిలీ ఫ్యామిలీ అందరు చెప్పుకుంటారు. మా మా నాన్నమ్మకు అదే బాపమ్మ అంటాం మేము.
సరే
ముగ్గురు కొడుకులు ముగ్గురు బిడ్డలు, వాళ్ళ ఫ్యామిలీలంతా ఈ బియ్యం రొట్టెలు వంకాయ కూర తినే బతికిళ్ళంట అప్పట్లో. ఎందుకట్లా అంటానంటే నా చిన్నప్పటి నుంచి ఇంకా అంత ముందు కూడా ఒక ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి వంకాయ తోట ఎప్పటికీ పెట్టేదంట. ఆ తోటలో వంకాయలు ఇంకా బియ్యం పిండి, లేదంటే పజ్జొన్నలు, పజ్జొన్నలతోని పజ్జొన్న పిండి చేస్తారు కదా దాంతో ఇట్లా రొట్టె చేసి ఇంకా వంకాయ కూర వండితే కథం, ఇంట్లో హ్యాపీ అనమాట.
దిగు
ఏందా బియ్యం రొట్టెలు అని నేను కొంచెం చీప్గా చూసేది అప్పట్లో, కానీ కొంచెం పెద్దగైన తర్వాత దాని రియాలిటీ అంటే దాని టేస్ట్ అనేది నేను కొంచెం ఫీల్ అవ్వగలిగిన కాబట్టి అది నేర్చుకొని ఇంకా ఇప్పుడు మా ఆయనకు చేసి పెడతాను అనమాట.
తాగు. ఎత్తుకొని తాపియాలారా నీకు?
చాలా హ్యాపీ. ఎంత మంచిగా చేస్తానవే అంటాడు అనమాట. మొన్న చేసిన తర్వాత అన్నాడు, ఇంత పర్ఫెక్ట్గా చేస్తాను కదా ఒకసారి డీటెయిల్గా వీడియో చేసి పెట్టే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా నీ సబ్స్క్రైబర్స్కి అని చెప్పిండనమాట.
తాత అత్త అను, అత్త అత్త నాన్న, అత్త అత్త
సో అందుకోసమని ఇక్కడ మీతో షేర్ చేస్తాను.
తాత అక్క ఏంటి చెప్పు.
ఇక్కడ ప్రిన్స్కి ఏంటంటే వాటర్ కావాలని అడిగిండంట. ఆహా అని చెప్తున్నాడు.
అప్ప
వాడు తువ్వ అంటాడు వాటర్ని అప్పుడప్పుడు. ఇప్పుడిప్పుడే ఇక చెప్పాను కదా స్టార్టింగ్లో ఇక వాటర్ అనడం అంటే మళ్ళీ ఆమ్ అంటాడు, దాన్ని అన్నం అనడం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటాడు. ప్రిన్స్ మాత్రం వాటర్ తీసుకొని వెళ్తే తాగట్లేదు అస్సలే, ఎత్తుకొని తాపి అని నాకు మేనరిజంలో చూపిస్తుంది అనమాట. ఇంకా ఎత్తుకొని తాగిచ్చిన. వన్ గ్లాస్ బియ్యం పిండికి వన్ గ్లాస్ వాటర్ వేసి వేడి చేసుకొని అందులో వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మనం రొట్టె చేస్తాం. దానికన్నా ముందు ఇక్కడ నేను వంకాయ కర్రీ ప్రిపేర్ చేయడానికి వంకాయలు కట్ చేస్తాను ఫ్రెండ్స్. వంకాయలు అయితే ఎంత రేటు ఉన్నాయో అసలు, వన్ ట్వంటీ కేజీ అట, హాఫ్ కేజీ సిక్స్టీ అన్నారు, కానీ మీకు కాబట్టి ఫిఫ్టీ రూపీస్కి ఇస్తాను అని చెప్పింది. ఎందుకంటే ఆమె మన షాప్ ముందే అమ్ముతుంది అనమాట కూరగాయలు. బియ్యం రొట్టె కోసమే వంకాయలు అయితే తీసుకొచ్చుకున్నాం మేము. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడానికి అయితే ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా, ఇంకా వండడమే. ఇంకో విషయం ఏంటంటే ఇందాక వాటర్ వేడి చేసినప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు బియ్యం రొట్టె అనేది మంచి టేస్ట్గా వస్తుంది అనమాట. పిల్లలకి ఇట్లా ఇచ్చినా కూడా ఉత్తదే తినేస్తారు. ఇక్కడైతే ఇంకా కర్రీ పోపు చేస్తున్నా. నేను చాలా డీటెయిల్గా పెడదాం అనుకున్నా. నేను వీడియో షూట్ చేయడం, వండడం, మీ పిల్లల్ని హ్యాండిల్ చేసుకుంటూ ఇదంతా కొంచెం క్లమ్జీ అయిపోయింది. మీకు అర్థం అవ్వకుంటే ఇంకోసారి చేసినప్పుడు వీడియో షార్ట్స్ ఉంటాయి కదా మనకు యూట్యూబ్ షార్ట్స్, అట్లా అప్లోడ్ చేస్తే ఒక వీడియో, అప్పుడు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా మీరు పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇంకా తర్వాత కూర పోపు చేసిన తర్వాత ఇక్కడ చపాతీలు అయితే చేస్తాను, అదే బియ్యం రొట్టెలు. మనకు హాట్ వాటర్లో పిండి వేస్తాం కాబట్టి మంచి గమ్ అనేది రిలీజ్ అవుతుంది పిండిలో నుంచి. అట్లా గమ్ రిలీజ్ అవ్వడం వల్ల మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా వస్తుంది పిండి. మనం నార్మల్గా గారెలు చేసుకుంటాం కదా, ఆ గారెలు చేసుకున్నప్పుడు పిండి పగులుతుంది, వేరేలా ఉంటుంది బియ్యం పిండి టెక్స్చర్ అనేది. కానీ ఇట్లా హాట్ వాటర్లో వేసినప్పుడు మాత్రం చాలా సాఫ్ట్గా వస్తుంది. నేనైతే ఫస్ట్ ఒక రెండు సార్లు చేతితో నొత్తి తర్వాత chapati కర్రతోనే వేస్తా. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా, చూస్తేనే అర్థమవుతుంది, పగుళ్ళు అనేవి ఏం రాదు. నేను వీడియో షూట్ చేస్తాను, ఇంక అప్పటికే ఆయన వచ్చేసిండు అనమాట ఆకలేస్తుందని. నేను ఈ పని మీద ఉంటే ఆయన ఖాళీగా ఉండడం ఎందుకని ఆయన వేసిండు ఒకటి, కానీ అది ఇరిగిపోయింది. వేయడంలో కూడా చాలా టెక్నిక్ ఉంటుంది. ఆ విషయమే ఆయనకు చెప్తే ఒప్పుకోవట్లేదు. అది ఎందుకమ్మా ఫస్ట్ ఏదో మిస్టేక్లు అట్లా ఇరిగింది, ఇప్పుడు చూడు ఎట్లా వేస్తానో అని విరగకుండా వేసిండు అనమాట. నెక్స్ట్ టైము టెక్నిక్ ఏదైనా నో ప్రాబ్లం, విరగకుండా వేస్తే అయిపోయి అన్నాడు అనమాట. అది ఆయన స్టైలు, నేను వేసే స్టైల్ మాత్రం ఇందాక మీరు చూసిరు కదా అట్లా అనమాట. అరచేతిలోకి తీసుకొని వేయడము. బియ్యం రొట్టె పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని టిప్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బియ్యం పిండికి మనం తీసుకునే వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ కావాలి. నెక్స్ట్ దాంట్లో సాల్ట్ ఉండాలి. అట్లా మనం వాటర్ కరెక్ట్ క్వాంటిటీ తీసుకుంటేనే మనం చేసేటప్పుడు పగలదు, పిండి అనేది స్మూత్గా వస్తుంది. chapati కర్రీతోనే హాయిగా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకా కాల్చడం అనమాట. High flame, medium flame adjust చేసుకుంటూ కాలుస్తేనే మనకు మంచిగా పొంగుతూ వస్తాయి. ఇందాక చూసారు కదా ఎంత మంచిగా పొంగిందో. ఇంకా మేమైతే హ్యాపీగా తినేసినాం. ఇక డీటెయిల్గా అయితే ఒక షార్ట్ వీడియో చేసి పెడతా మీకు కంపల్సరీగా. చాలా టేస్టీగా వచ్చినాయి మాకైతే. ఇంకా తర్వాత అయితే alu chips prepration ఆరిపోయినాయి ఆల్రెడీ ఫుల్గా. నాకు కొంచెం టైం లేట్ అయిపోయింది. నేను ఫిఫ్టీన్ మినిట్స్ హాఫ్ అన్ అవర్లో చేస్తా అనుకునేది, ఇంకా ఈవినింగ్ అయింది నాకు టైము. ఇంట్లో పిల్లల్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేరే పనులు చేసుకోవడం వల్ల.
ఫస్ట్ ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో ఉంచి మంచిగా వేడెక్కనివ్వాలి. ఆ తర్వాత chips వేసినప్పుడు ఇట్లా నురగలాగా వస్తుంది. కాసేపటికి నురగ తగ్గిపోతుంది అనమాట. ఆ టైంలో మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదే టైంలో మనకు సగం ఉడికిపోతాయి ఆలు chips. అప్పుడు మనం సాల్ట్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఆయిల్లో. కానీ నేను మాత్రం యాడ్ చేయలేదు. వాటర్ ఏమన్నా అదే సారీ ఆయిల్ ఏమన్నా బ్లాక్ కలర్లోకి అవుతుందా, సాల్ట్ ఏమన్నా ఆయిల్లో పేరుకుపోతుందా అన్నట్టుగా వేయలేదు. మనం chips వేడివేడిగా ఉన్నప్పుడే పైనుంచి స్ప్రింకిల్ చేసుకోవచ్చు. మీకు అది చూపిస్తా తర్వాత. సో మనకి ఇక్కడైతే chips రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్ ఆల్మోస్ట్. ఇంకా మనం తీసేయడమే. ఇట్లా చేసినప్పుడు నేను వేరే ఆలుతో చేసినప్పుడు సేమ్ ఇట్లనే వచ్చినాయి, కానీ మెత్తగా వచ్చినాయి, అసలు క్రిస్పీగా రాకపోయేది. ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయనేది మీరు సౌండ్ అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. నేను అక్కడక్కడ యాడ్ చేస్తాను సౌండ్. చాలా హ్యాపీగా అనిపించింది. ఆహానైతే ఒక్క సంబరం కాదు అసలు. Mummy aloo chips, mummy aloo chips ఎప్పుడంటే అప్పుడు చేస్తావా, ఇంకా నాకు ఇట్లయితే మనం చాలా తినొచ్చు కదా అంటున్నాడు అనమాట. చూస్తున్నారు కదా సౌండ్ ఎంత బాగా వస్తాయో. నేను ఆ సౌండ్ వినిపించడానికి ఇట్లా ప్లేట్లో పోస్తున్నా నేను.
చెయ్యి ఎందుకు పెడతాను డాడీ?
వాడేమో మమ్మీ ఎందుకు ఇట్లా పోస్తాను అని వాడు చెయ్యడ్డు పడతాడు అనమాట, కింద ఎక్కడ పడిపోతాయో అని. సో చాలా క్రంచీగా వచ్చినాయి ఇవైతే. ఆయిల్ నేను అన్నీ పట్టుకోవడం వల్ల చెయ్యి అంత ఆయిల్గా ఉన్నది, కానీ chips ఏమంత ఆయిల్ ఆయిల్గా లేవు, ఈజీగా డ్రై అయిపోయినాయి. ఇక్కడ సాల్ట్ కొంచెం స్ప్రింకిల్ చేసి కొన్ని సాల్ట్ chips అనేవి వేస్తాను ప్రిన్సీ కోసమని పక్కన పెట్టేసిన. ఇంకా వీటి తర్వాత కొంచెం కారం కావాలంటున్నాడు అహాను. వాడు అసలు కారం తినకపోయేది ఇంతకుముందు. వాడు ఒక త్రీ ఇయర్స్ వచ్చే వరకు ఓన్లీ కర్డ్ రైసే తినేది కారానికి భయపడి. అట్లాంటిది ఇప్పుడు వాడు కారం కావాలంటే నాకు ఆశ్చర్య ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే వాడు లేస్ తిన్నప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు బాగా కొనిచ్చేదన్నమాట. మావయ్య కానీ ఇంకా మా బావ కానీ పిల్లలు కానీ అందరు కలిసి కొనుక్కొని తింటారు. ఈ chips ఎక్కువ కొనుక్కుంటారు. ఈ వీడు రెడ్ కలర్ బింగో ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ ఎక్కువ తినేవాడు అనమాట. ఆ అలవాటు కనుకుంటా కారం వెయ్యి వెయ్యి అంటే నేను కారం కొంచెం స్ప్రింకిల్ చేసిన, చాలా బాగున్నాయని చెప్తున్నాడు వాడు కూడా. చాలా హ్యాపీ. సో చాలా సింపుల్గా మీరు కూడా ఇంట్లో చేసుకోవాలంటే కొత్త ఆలూస్ మనకు దొరకాలి అంతే, ఇంకా మిగతాదంతా ఈజీ ప్రాసెస్. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye friends.